గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో చివరి గంట పాటు జరిగిన పోలింగ్పై వైసీపీ లేవనెత్తిన అనుమానాలపై ఈసీ వివరణ ఇచ్చింది. ఆఖరి గంట పాటు పోలింగ్ శాతం అనూహ్యంగా పెరగడంపై తమకు సందేహాలు ఉన్నట్లు ఎన్నికల ఫలితాలు విడుదలైన తర్వాత కేంద్ర ఎన్నికల సంఘానికి వైసీపీ ఫిర్యాదు చేసింది. వైసీపీ లేవనెత్తిన సందేహాలను నివృత్తి చేసేందుకు ఆ పార్టీ నేతలను ఈసీ ఆహ్వానించింది. దీంతో ఎంపీలు మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్తో పాటు మరికొందరు వైసీపీ నేతలు ఢిల్లీలో ఎన్నికల కమిషన్ కార్యాలయానికి వెళ్లారు. ఈసీ ఆహ్వానం మేరకు ఈసీ కార్యాలయానికి వెళ్లిన వైసీపీ నేతలు పలు కీలక అంశాలపై తమ అభ్యంతరాలను తెలియజేశారు. ఈసీతో భేటీ అనంతరం ఆ వివరాలను వైసీపీ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి మీడియాకు వెల్లడించారు. ఎన్నికల్లో చివరి గంట అకస్మాత్తుగా పోలింగ్ శాతం పెరగడం, అసాధారణంగా ఓటర్లు పెరగడంపై ఈసీకి ఫిర్యాదు చేసినట్లు సుబ్బారెడ్డి తెలిపారు. ఈవీఎంల పనితీరుపై తమకు అనుమానాలు ఉన్నట్లు ఈసీ దృష్టికి తీసుకెళ్లినట్లు చెప్పారు. కొన్ని నియోజకవర్గాల్లో ఈవీఎంలో నమోదైన ఓట్లకు వీవీప్యాట్ల ప్రింట్లకు తేడా ఉన్నదని, వాటిని సరిపోల్చి చూడాలని కూడా ఈసీని కోరినట్లు సుబ్బారెడ్డి చెప్పారు. ఓటర్ల జాబితా, పోలింగ్ సరళిపైన చర్చించామని వైసీపీ నేతలు అంటున్నారు. ప్రధానంగా గత ఎన్నికల్లో సాయంత్రం ఆరు గంటల తర్వాత పెద్ద ఎత్తున పోలింగ్ నమోదైందని, ఆ తర్వాత జరిగిన పోలింగ్లో కూడా దాదాపు యాభై లక్షల ఓట్లు పోలయ్యాయని అన్నారు. దీనిపై విచారణ జరగాలని వైసీపీ కోరుకుంటున్నట్లు చెప్పారు. విజయనగరం పార్లమెంట్ నియోజకవర్గంలో ఈవీఎం ఓట్లు, వీవీప్యాట్ల స్లిప్పులను కంపారిజన్ చేయమని కోరితే అలా కుదరదని ఈసీ తేల్చేసినట్లు సుబ్బారెడ్డి వివరించారు. పోలింగ్లో పారదర్శకత లేదని వ్యాఖ్యానించారు. అందుకే వచ్చే ఎన్నికలు బ్యాలెట్ విధానంలో జరగాలని తాము కోరుకుంటున్నట్లుగా వైసీపీ నేతలు అంటున్నారు. బీహార్ తరహాలో ఏపీలో కూడా స్పెషల్ ఇంటెన్సిఫై రివిజన్ చేయాలని కోరగా అందుకు ఈసీ అంగీకరించినట్లు వైసీపీ నేతలు చెప్పారు. రాయచోట్లో ఓటర్ల సంఖ్య గణనీయంగా పెరిగిందని, హిందూపురంలో ముప్పై ఎనిమిదవ పోలింగ్ బూత్లో కూడా అసెంబ్లీ, పార్లమెంట్ ఓట్లకు వ్యత్యాసం ఉన్నట్లు ఈసీకి ఫిర్యాదు చేశామన్నారు. ఎన్నికలు పారదర్శకంగా జరగాల్సిన అవసరం ఉందని, అభివృద్ధి చెందిన దేశాల్లో బ్యాలెట్ విధానమే అమలు అవుతుందని చెప్పారు. వీటన్నిటికీ ఈసీ మాత్రం అలాంటి పరిస్థితులు లేదంటూ కూడా తేల్చి చెప్పినట్టుగా తెలుస్తోంది.